ఆశా వర్కర్లకు రాష్ట్ర ప్రభుత్వం అండగా ఉంటుందని గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు అన్నారు. మద్దిపాటి వెంకటరాజును ఆశా వర్కర్ల యూనియన్ రాష్ట్ర అధ్యక్షురాలు పోచమ్మ మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా పలువురు ఆశా కార్యకర్తలు మద్దిపాటికి తమ సమస్యలను చెప్పుకున్నారు. గత ఐదు సంవత్సరాల కాలంలో తాము ఎన్నో ఇబ్బందులు గురయ్యామని తెలిపారు. తమకేమైనా సమస్యలు ఎదురైతే అండగా నిలవాలని కోరారు. దీనికి స్పందించిన ఎమ్మెల్యే ప్రస్తుత ప్రభుత్వంలో ఆశా కార్యకర్తలకు ఎటువంటి న్యాయం కావాలన్నా తక్షణమే పరిష్కారం దిశగా అడుగులు వేస్తామని హామీ ఇచ్చారు. ఆశా కార్యకర్తలందరూ ఈ సుపరిపాలనలో ప్రజలకు విశిష్ట సేవలు అందించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు సూచించారు.
గోపాలపురం నియోజకవర్గానికి సంబంధించిన లేడీస్ సెల్ కదండి. ఈ మీ తెలుగు మీద ఆల్రెడీ గత గవర్నమెంట్ ఆశా వర్కర్లు చాలా ఇబ్బందులు పెట్టిన పరిస్థితులు ఉన్నాయి. స్పెసిఫిక్గా మన గోపాలపురం నియోజకవర్గంలో దావపల్లి, నల్లజర్ల, గోపాలపురంలో కూడా ఆశా వర్కర్లు తొలగించడానికి కానివ్వండి, లేకపోతే లోకల్ పొలిటికల్ పరిస్థితుల ద్వారానే చాలా ఇబ్బందులు పెట్టారు. అందులో మీరు కూడా విషయం సమస్య మీద డైరెక్ట్ వచ్చి వచ్చి మా ఆగడాలు చేస్తున్నారు. మీరు ఎలా చేస్తారు ఏంటో చూస్తాము. మీరు అంటే మీరు ఎమ్మెల్యే సెల్లో ఉన్నారు కానీ.